నమస్కారం పిసిని చంద్రమోహన్ గారు. జనసేన పార్టీ పన్నెండు ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమాలు ఇప్పటికే తుది దశకి చేరుకున్నాయి. ఈ ఎలా జరుగుతుంది సార్ ఈ పన్నెండు ఆవిర్భావ సభ కోసం?
మహా అద్భుతంగా జరుగుతున్నాయి, అంగరంగ వైభవంగా. రేపు జరగబోవు ఏదైతే జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ విజయోత్సవ సభగా జై కేతనం అనే ఒక మహా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశ రాజకీయాల్లోనే నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడిగా ఈరోజు ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. ఆ దిశగానే రేపు సభ ఉండబోతా ఉంది. ప్రజలు కూడా, ప్రజలకు కానీ అన్ని వర్గాల వారికి కూడా ఒక మంచి మెసేజ్ను దిశానిర్దేశం చేస్తారు అధ్యక్షులు వారు ఆ వేదిక ద్వారా. అలానే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ఏదైతే ఆశించారో, ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు, బీసీ వర్గాలు, నిమ్న వర్గాలు ఏదైతే ఆయన ఏదైతే జనసేన అధ్యక్షులు పోరాట పటిమతో ఆవిర్భవించినటువంటి జనసేన పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఏదైతే ఆయన స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని అనేక మంది ప్రజలు తీసుకొని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయదుందుబి ప్రపంచ రికార్డును సృష్టించినటువంటి ఏకైక నాయకుడు. అందుకనే ఇప్పుడు సామాన్య ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఆయన వైపు చూస్తూ ఉన్నాయి. రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు, రాజకీయాల్లో మార్పు, వ్యవస్థలో మార్పు తీసుకురావాలంటే ఆయనతోనే సాధ్యం తప్ప ఏ ఒక్కరి వల్ల కూడా కాదని చెప్పేసి ఈరోజు విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, మేధావులు ఈరోజు కొనియాడుతూ ఉన్నారు. అటువంటి నేత రేపు ఏం చెప్తా ఉన్నారని చెప్పేసి టీవీల దగ్గర, ఇన్ని ఇళ్ల దగ్గర ప్రతి ఒక్క ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా చూడటానికి సిద్ధంగా ఉన్నారు. సభ వద్దకు కూడా అత్యధికంగా మినిమం మినిమంగా పది లక్షల జనాభా ఇక్కడికి చేరుకుంటారు. చేరుకొని ఏదైతే జనసేన అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి సందేశాన్ని క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి ఆయన ఇచ్చినటువంటి సూచనలు మా కేడరు, నేను ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగానే కాకుండా పార్లమెంటరీ సమన్వయకర్తలుగాను, అలాగే జిల్లా కమిటీకి కానీ, మండల అధ్యక్షులకు కానీ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం ఎలాగా ఏం చేయాలని చెప్పేసి ఒక దిశానిర్దేశం ఇస్తారు. ఆ తద్వారానే రేపటి నుంచి కూడా ప్రయాణం సాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
అలాగే సార్, మిమ్మల్ని పన్నెండో ఆవిర్భావ సభ దినోత్సవం కోసం పి గన్నవరం నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించారు. అక్కడ ఈ కార్యక్రమాలు కూడా చేశారు సార్. కార్యకర్తలు ఎంతమంది వస్తున్నారు, ఏ విధంగా వస్తున్నారు కూడా తెలియజేయండి సార్.
ఏదైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గంలో పి గన్నవరం నియోజకవర్గానికి పరిశీలకులుగా నాకు వేశారు. వేసినటువంటి తరుణంలో వేసినటువంటి నాటి నుంచి నేటి వరకు కూడా కంటిన్యూగా ప్రతిరోజు కూడా క్షేత్రస్థాయిలో అక్కడ నాయకులు కలుస్తూ ఉన్నాను. క్షేత్రస్థాయిలో మండల మీటింగ్లు పెట్టాం, క్షేత్రస్థాయిలో జిల్లా కార్యవర్గంతో మీటింగ్ మీటింగ్లు పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా కార్లు నా అంటే అలాగే ఎమ్మెల్యే గారు కూడా అక్కడ గిడ్డి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గారు మంచి సౌమ్యుడు, నిజాయితీపరుడు, వాళ్ళందరినీ కూడా ఐకమత్యంగా నడిపిస్తూ ఉన్నారు. ఆయన కూడా దిశానిర్దేశం చేసి బస్సులు కానీ ఏం కావాలన్నా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా మినిమం నీడ్స్ కూడా ఇవ్వటానికి ఆయన సంసిద్ధమై ఉన్నారు. అలాగే ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే స్వచ్ఛందంగా అక్కడ ఉన్నటువంటి మండల నాయకులు కానీ పెద్ద నాయకులు ఉన్నారు. వారందరూ కూడా కార్లు స్వచ్ఛందంగా ఒక్కొక్క పెద్ద వ్యక్తిగా ఉన్న ఆయన ఇరవై కార్లు, ఇంకొక ఆయన ఇరవై కార్లు, ఇంకొక ఆయన ముప్పై కార్లు, అలాగే నాలుగు వందల నలభై ఐదు కార్లు అక్కడ నుంచి బయలుదేరుతూ ఉన్నాయి. ఎనభై బస్సులు బయలుదేరుతూ ఉన్నాయి. అట్లాగే మోటార్ బైకులతో ఇంకా దానికి అవధులు ఉండవు, మీకు తెలిసిందే. కానీ వారికి స్వచ్ఛందంగా పార్టీ అధ్యక్షుల వారి తాలూకా సూచన మేరకు ప్రతి ఒక్కరు కూడా వెనక కూర్చున్న వ్యక్తి, ముందు నడుపుతున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించి ధరించి ఏదైతే సూచనలు పోలీసు వారు చేస్తారో దానికి అనుగుణంగా రావాలి. లేకపోతే మీరు కారులో రండి, బస్సుల్లో రండి తప్ప అలా రావడానికి అవకాశం ఉండదు, వీలు ఉండదు అని చెప్పేసి సూచించడం జరిగింది. ఆ దిశగానే క్రమశిక్షణతో రావడానికి సిద్ధంగా ఉన్నారు పి గన్నవరం నుంచి.
అలాగే సార్, జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం కోసం సన్నాహాలు అయితే భారీగా జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి సభ కోసం, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే ప్రసంగం కోసం చాలామంది రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ ప్రసంగం ఎలా ఉండబోతుంది సార్?
అదే ఇప్పుడు అనుకున్నాం కదా, మహాద్భుతంగా తాడిత పీడిత దళిత వర్గాలు, బీసీ వర్గాలు, నిమ్న వర్గాలు ఎవరైతే అణచవేతకు గురవుతున్నటువంటి ప్రజలు వారికి భరోసానిచ్చినటువంటి సూచన ఉంటుంది, వారికి సలహా ఉంటుంది, వారు ఆ దిశగా వెళ్ళాలి అని చెప్పేసి స్ఫూర్తిదాయకమైనటువంటి మెసేజ్ని ఇస్తారు. రేపు ఆ దిశగా వెళ్తేనే యువత భవిష్య భవిష్యత్తు రేపు రాబో రోజుల్లో యువతదే భవిష్యత్తు, యువతకి మంచి మెసేజ్ ఇచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రజలందరూ కూడా ఏకతాటిగా వెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది, అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా వారు వీరు, వారు వస్తే వీరు, వీరు వస్తే వారు అలాగే సాగినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం వెనకబడింది. వెనకబడినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ ఆర్థికంగా ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలన్న ఒక కృతనిశ్చయంతో ఆయన ముందుకు పోతా ఉన్నారు. అన్ని వర్గాలను కూడా ముందుకు తీసుకురావాలి. ఈ అంతరాలు సమాంతరంగా రావాలి, అంతరాలు తొలగాలి, జనాల్లో ఉన్నటువంటి అంతరాలు తొలగాల్సిన ఆవశ్యకత ఉంది. వారిలో మనోధైర్యాన్ని నింపే పరిస్థితుల్లో రేపు ఉంటుందని చెప్పేసి జనాలు ఆశిస్తూ ఉన్నారు. ఆయన కూడా అదే విధంగానే సూచన ఇస్తారు. ఆ సూచనను అందుకొని ప్రజలు కూడా ఆ దిశగా ఆయన ఇచ్చినటువంటి మంచి మెసేజ్ని ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా తీసుకొని జాతి భవిష్యత్తు కోసం, అన్ని వర్గాల భవిష్యత్తు కోసం అందరూ కూడా ప్రజల ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఇది నా కోసం ఆయన కోసం కాదు, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఆయన రేపు ఇస్తున్నటువంటి మెసేజ్ని తీసుకొని రానున్నటువంటి రోజుల్లో ఏ ఎన్నికలు జరిగినా ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ తీసుకొని ముందుకు పోతే ప్రజల జీవన విధానంలో మెరుగైనటువంటి మార్పులకు నాంది పలుకుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
అలాగే సార్, రేపు సభకు వచ్చే ప్రజలకి, కార్యకర్తలకు, వీర మహిళలకి సూచనలు కానీ సలహాలు కానీ ఏమైనా తెలియజేస్తారా?
ఇప్పుడే అదే నిన్ననే మా ఏదైతే రాజకీయ వ్యవహారాల కమిటీ జనసేన పార్టీ చైర్మన్ గారు, రాష్ట్ర మంత్రి గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు కానీ, అలాగే అధ్యక్షుల వారి తాలూకా కార్యదర్శి, ప్రభుత్వ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పిడుగు హరిప్రసాద్ గారు, అలాగే కేకే గారు, అన్ని కమిటీల్లో ఉన్నటువంటి వ్యక్తులు, పెద్దలు, డాక్టర్స్ నుంచి అన్ని అందరూ కూడా నిన్న జరిగినటువంటి సమావేశంలో సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ దిశగా వెళ్ళాలి, డాక్టర్స్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా సదుపాయం, వైద్య సదుపాయాన్ని అందించాలి, ఏమైనా ఎమర్జెన్సీస్ ఉంటే ఎలా, ఏ వాలంటీర్స్ ఎలా నిర్వర్తించాలి వాళ్ళ విధిని సుస్పష్టంగా సూచన ఇచ్చారు. ఆ సూచన మేరకి క్రమశిక్షణతోనే మేము అందరం కూడా ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. క్రౌడ్ చాలా తీవ్రంగా ఉంటుంది కనుక ఏదైతే బైపాస్ నుంచి, కాకినాడ బైపాస్ నుంచి నుంచి కానీ, అటు నుంచి వచ్చినటువంటి బై వైస్ విశాఖపట్నం నుంచి వచ్చిన బైపాస్ నుంచి కానీ నాలుగు కిలోమీటర్ల మేరకు కూడా మైక్స్ కానీ స్క్రీన్స్ కానీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే డయాస్ నిండిపోయే పరిస్థితులు, ఈ వేదికలు నిండిపోతాయి, ఎవరి గ్యాలరీలు నిండిపోతాయి ప్రజలు. ఎందుకంటే ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా అడుగుతూ ఉన్నారు మేము తిరిగినప్పుడు కూడా, ఆయన కోసం మేము వచ్చి ఆయన మెసేజ్ని మేము తిలకించాలని చెప్పేసి. అందుకోసం వారి కోసమే ప్రత్యేకంగా అధ్యక్షుల వారి తాలూకా సూచనల మేరకు, ఆయన సలహా మేరకు ఆ స్క్రీన్స్ కానీ, మైక్స్ కానీ, సౌండ్ సిస్టమ్స్ కానీ ప్రత్యేకంగా మంచి టెక్నికల్గా పెట్టించారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీద కూడా వీక్షిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎటువంటి అసౌకర్య గురు గురవు కాకుండా అందరూ కూడా మనలో మనమే ప్రతి ఒక్కరు కూడా సహాయం చేసుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ మీద, ప్రతి నాయకుడి మీద ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
అలాగే సార్, కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు కావస్తుంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాల గురించి కొంత తెలియజేయండి సార్.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాల్లో కూడా మహా అద్భుతంగా ఈ తొమ్మిది నెలల్లో రోడ్ల వ్యవస్థ ఏంటంటే దయనీయంగా అనేక మంది, ఉదాహరణకి శ్రీకాకుళం ఆమదాల వలస పన్నెండు కిలోమీటర్ల రోడ్లో నలభై ఐదు మంది చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి గత ప్రభుత్వ కాలంలో. అలాగే అనేక రోడ్లలో కూడా మరణించినటువంటి ఈ రోడ్లు బాగులేకపోవడం వల్ల గుంతల్లో పడిపోయి అలాగే గర్భిణీ స్త్రీలు కూడా తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితుల్లో దయనీయమైనటువంటి పరిస్థితులు ఉంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైనటువంటి రెండు నెలల్లోనే మహర్దశ రోడ్లకు కానీ అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థలో నూతన మార్పులకి ప్రపంచ స్థాయిలోనే ఈ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పాలన సాగిస్తున్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తాలూకా రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో అందరూ కూడా స్ఫూర్తిగా పొందుతూ ఉన్నారు. ఇవాళ ప్రపంచంలో, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే రికార్డు సృష్టించినటువంటి నాయకుడు, ఆ శాఖను పంచాయతీరాజ్కి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అందుకే పంచాయతీల్లో కూడా సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ మౌలిక సదుపాయాలు ఇస్తేనే మనం ప్రజలకి మంచి పాలన అందించగల ఒక మంచి భావన తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. ఆ దిశగానే రోడ్లు కానీ, రోడ్లు మరామతులు కానీ, నూతన రోడ్లు కానీ, నూతన డ్రైన్స్ కానీ ఏర్పాటైనాయి. అలాగే ఎప్పటి నుంచో ఉండిపోయినటువంటి ఏదైతే మడ్డు వలస కానీ, అట్లాగే రిజర్వాయర్స్, అనేక రిజర్వాయర్స్ ఈ అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సాగునీటి, తాగునీటి రిజర్వాయర్ల తాలూకా ఆధునీకరణ చేపట్టినటువంటి పరిస్థితులు సాగుతూ ఉన్నాయి. అలాగే అనేక అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మా శ్రీకాకుళం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రారంభమైనాయి, ఆరు సాగుతూ ఉన్నాయి, అవి పూర్తి కూడా అవుతూ ఉన్నాయి.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. మరొక సందర్భంలో మళ్ళీ కలుద్దాం sir.
Thank you, thank you sir, ధన్యవాదాలు.